గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మహిళలను అణగదొక్కే ప్రయత్నం చేశారే తప్ప మహిళల అభివృద్ధి పట్టించుకోలేదన్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు చెందిన మహిళా రైతు మాధవి. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మహిళలకు అన్ని రంగాలలో సమాన అవకాశాలు కల్పించి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావాలని కోరారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని సుల్తానాబాద్లోని పంట పొలాల వద్ద మహిళా రైతులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించుకున్నారు. బాణసంచా పేల్చి నృత్యాలు చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sultanabad municipal chairperson Gajula Lakshmi Rajamallu, ward councillor Kukatla Gopi Yadav పాల్గొని మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళలు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి.
అసలు మహిళా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకోవడానికి కారణం 1908లో అమెరికాలోని న్యూయార్క్లో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. దేనికోసం? మెరుగైన కూలీ, తక్కువ పని దినాలు, మహిళలకు ఇంతకుముందు అప్పటికి ఓటు హక్కే లేకుండే. ఒక మహిళ ముందుకొచ్చి 1908లో ఒక ఉద్యమం చేపట్టి న్యూయార్క్లో 15,000 మందితోటి పెద్ద బహిరంగ ర్యాలీ తీసి ధర్నా కార్యక్రమం చేపడితే 1909లో అనౌన్స్ చేయడం జరిగింది అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా. అధికారంగా కానీ రాజకీయంగా కానీ ఇంకే కార్యక్రమాలలో కానీ పాల్పంచుకోవడం జరుగుతుంది. వాళ్ళంతా మహిళలు సాధించిన విజయంగా భావిస్తూ ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని తెలియపరుస్తుంది.